అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతి. ఈరోజు కంటెంట్ వచ్చేసి రైతుల సమస్యల మీద మన మా పది రోజులుగా ఉన్న మబ్బులు, అలాగే పురుగు సమస్య తీవ్రంగా ఉందండి. పండాకు తెగులు, కొమ్మకుళ్ళు, బూజు తెగులు, ప్లస్ హెవీగా పూత రాలడం, అధిక అధిక మొత్తంలో పూత రాలడం, యాభై నుంచి అరవై శాతం పూత రాలడం జరుగుతుందండి ప్రతి చేనులో కూడా. అది ఎట్లా అరికట్టుకోవాలి, సస్యరక్షణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకుంటే ఎట్లా మనం దాన్ని నిర్మూలించగలుగుతాం, మనం బ్యాక్టీరియా నుంచి, ముఖ్యంగా ఫంగస్ నుంచి, కొమ్మకుళ్ళు నుంచి ఎట్లా మన పంటను అరికట్టుకోవాలి, ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండాలంటే ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, దాని మీద కాన్సెప్ట్ ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా వచ్చేసి రైతులు చేసే మొదటి తప్పు ఏంటంటే మబ్బు వచ్చింది కదా అని చేళ్ళకు తడి పెట్టకపోవడం మెయిన్ మేజర్ ప్రాబ్లం అండి. తడి మామూలుగా ఇచ్చుకోవాలండి. ఒక రైతు నాకు ఫోన్ చేసి, అన్న నేను పది రోజులు అవుతుంది చేను తడి పెట్టలేదు, పూత బాగా రాలిపోతుంది అన్న, తడి పెట్టకున్నా కూడా బాగా రాలిపోతుంది అన్న, దీనికి పరిష్కారం ఎట్లా అని అడగడం జరిగింది. పరిష్కారం అంటూ ఏం లేదు బ్రదర్, ఒకటి గుర్తుంచుకోండి. మబ్బుంది కనేసి నువ్వు పది రోజులు నువ్వు మొక్కకు వాటర్ వేయకుండా ఉంటే గ్లూకోజ్ లెవెల్ అనేది పడిపోయి న్యూట్రియన్స్ లోపం హెవీగా ఉంటుందండి. ఇంకా అధిక శాతంలో పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. మనం మల్చింగ్ సీటుకు వచ్చేసి మనం డ్రిప్ సిస్టమ్ అయితే మాత్రం రెండు మూడు గంటలు ఇచ్చుకునే పద్ధతిలో కాకుండా ఒక గంట, రోజుకు ఒక గంట వేసుకుంటావా, రెండు రోజులకు ఒక గంట వేసుకుంటావా, అట్లా ఇచ్చుకోండి. ఖచ్చితంగా చాలా వరకు మనం పూత డ్రాపింగ్ అనేది మంచిగా అరికట్టుకోవచ్చు. అలాగనే చెప్పేసి పది రోజులు వారం రోజులు మబ్బుంది కానీ వారం పది రోజులు మనం తడిచ్చుకోకుండా ఉన్నట్టయితే మొక్కకు అందే పోషకాలు అందక, భూమి నుంచి వచ్చే పోషకాలు అందక చాలా ప్రాబ్లం అయ్యి అయ్యే అవకాశం ఉంటుందండి. నార్మల్గా వేసుకునేటోళ్ళు ఏంటంటే లైట్ ఆరతల తడులు ఇచ్చుకోండి, బాగా హెవీగా మదగా కట్టకుండా నీళ్ళు కూడా. వారానికి ఒక తడిచ్చుకున్నట్టయితే పది రోజులకు ఒకసారి అట్లా ఒక రెండు రోజులు ఎడంగా తడులు పెట్టుకోండి. అలాగనే అసలే తడి పెట్టుకోకుండా ఉంటే మాత్రం మేజర్గా పూత రాలే అవకాశం ఎక్కువ ఉంటుందండి. వాతావరణంలో బాగా మబ్బుగా ఉండడం, మన వాతావరణంలో ఏడి లే వేడి అనేది లేక పూత అనేది ఖచ్చితంగా రాలిపోద్దండి. దానికి మనం న్యూ న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా మనం స్ప్రే చేసుకోవాలి. అలాగనేసి thirteen zero forty five drip ఎవరైతే వేసుకున్నారో, పేపర్ తోటలు ఎవరైతే ఉన్నాయో, హెవీగా పూత రాలే సమస్య నుంచి మనం డ్రిప్పులో కనుక ఎకరానికి ఇరవై నుంచి పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీల వరకు మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనే మందు కింద మన వేరుకు నేరుగా ఇచ్చుకున్నట్టయితే ఈ న్యూట్రియన్స్ లోపం అనేది చాలా వరకు కంట్రోల్ అయిద్దండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి, బాగుంటుందండి. ఫ్లవర్ అనేది మేజర్గా అసలు రాలదు, చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. దానితో పాటు ఫంగిసైడ్స్ ఫంగిసైడ్స్ మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. చేసుకొని ఎడలైతే మనకు ఇటువంటి ఆకులు రావడం జరుగుద్దండి. తోట ఎంత ఆరోగ్యంగా ఉన్నా కానీ ఇట్లా పండాకు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చు, మన మా చేను మొత్తం కూడా బ్లాక్ రావడం జరిగింది. పోయినసారి ఈ చేనుకు మనం ఇండెక్స్ ప్లస్ అలాగే మన అసర్బో స్ప్రే చేసిన చేను అండి ఇది. ఇది మా చేనే అయినా కానీ మనకు పూత అనేది అక్కడక్కడ రాలుతుంది. ప్లస్ ఇట్లా పండాకు అనేది అక్కడక్కడ చెట్టుకు ఒకటి రెండు ఖచ్చితంగా ఉన్నాయండి. మనం ఎన్ని సస్యరక్షణ చర్యలు చేసినప్పటికి కూడా ఇట్లాంటి పండు పూత అనేది మాత్రం ఖచ్చితంగా ఆడాడ చెట్టుకు ఒకటి రెండు అనేది ఖచ్చితంగా నాకు కనపడుతున్నాయి. దానికి మనం ఒక రెండు మందులు తీసుకురావడం జరిగింది. ఆ మందులు ఏంటి, ఏ విధంగా పనిచేస్తాయి అనేటివి మనం ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి రైతన్నలు, ఇది వచ్చేసి చిన్ సింజెంటా వారిది కవ్వచ్చండి. ఇది ఎకరాకు ఇది పావు కేజీ స్ప్రే చేసుకోవాలండి. అలాగనేసి ఇది వచ్చేసి స్కోర్ అండి. దీన్ని ఒక్క ఎకరాకు వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. మనకు ఈ పండాకు తెగుల నుంచి, బూజు తెగుల నుంచి, కాయకుల నుంచి, కొమ్మకుల నుంచి కూడా మనకు మంచి ఫలితాలు అనేది రాబట్టుకోవచ్చండి ఈ స్ప్రే చేసుకున్నప్పుడు. వీటితో పాటు స్ప్రే చేసుకున్న వాళ్ళు, ఇంతకుముందు స్ప్రే చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే ఇవి కాకుండా న్యూట్రియన్స్ స్ప్రే చేసుకోండి. ఇంతకుముందే మేము స్ప్రే చేసుకున్నామండి, మళ్ళీ ఏం స్ప్రే చేయాలని అడిగేటోళ్ళు ఉన్నారండి. వాళ్ళు అయితే కనుక న్యూట్రియన్స్ స్ప్రే చేసుకోండి. అందులో ఎం ఫార్టీ ఫైవ్ కానీ జెడ్ సెవెంటీ ఎయిట్ కానీ ఇట్లాంటి ఫంగిసైడ్లు తక్కువ మోతాదులో టెక్నికల్ ఉన్న స్ప్రే ఫంగిసైడ్లు స్ప్రే చేసుకోండి. హెవీ మోతాదులో ఉన్నాయి చేసుకున్నా కానీ మొక్క కూడా మళ్ళీ బిడసబారకపోయి మళ్ళీ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత దానికి పండాకు తెలుగు అనేది తర్వాత బిడసబారకపోయి మనకు ఎర్ర తెగులు రావడం అట్లాంటి ఇలాంటివి జరుగుతాయండి. రైతులు ఒకటి గమనించండి. ఇవి రెండు స్ప్రే చేయండి, మన పంటని మంచిగా ఆరోగ్యవంతంగా కాపాడుకోండి. దీనివల్ల ఏంటంటే పండు పూత రాదండి. బుర్రమాడు, ముఖ్యంగా తలమాడు రోగానికి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చండి. ఇది పండు పూత కానీ, పూత రాలడం కానీ, కొమ్మకుళ్ళు కానీ ప్రతి ఒక్క రోగానికి అన్ని ఫంగిసైడ్లకి ఇది చక్కటి మందండి. ఇవి రెండు కనుక మనం కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే చాలా వరకు చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ మబ్బుల నుంచి మనం పంటను కాపాడుకున్న వాళ్ళమవుతాం. నేను చెప్పినట్టుగా మనం ఏరు ద్వారాగా పదమూడు సున్నా నలభై ఐదు అనే మందుని మనం డ్రిప్పులో ఇచ్చుకొని అలా వీలు పడని రైతు అయితే పైన స్ప్రే చేసుకోండి. కేజీ ప్యాకెట్లు మనకు మార్కెట్లో దొరుకుతాయండి. ఏ ఫెర్టిలైజర్ షాప్లో అడిగినా కానీ ఇస్తారండి. అందులో ఇసాబియన్ అనే మందు, న్యూట్రిన్స్లో ఇసాబియన్ అనే మందుని కలుపుకొని స్ప్రే చేసుకోండి. మనకు చేను బ్లాక్గా రావడం జరిగిద్ది, మంచిగా ఆరోగ్యవంతంగా ఉంటుంది, వచ్చే పూత కూడా బాగుంటుందండి. మనం పోయినసారి కనుక మందు రిజల్ట్ చూసుకున్నట్టయితే చూసుకోండి. దీనికి ఇండెక్స్ మన బ్రేయర్ వాళ్ళది అసర్బో స్ప్రే చేయడం జరిగింది. చూడండి రైతన్నలు, ఎక్కడ కూడా నాకు పూత రాలట్లేదు. ఏమన్నా ఒకటికి చెట్టుకు ఒకటి రెండు తప్పించి ఏ చెట్టుకు కూడా నాకు అంత పెద్దగా హెవీగా రాలట్లేదు. నేను స్ప్రే చేసింది ఇది అసర్బో స్ప్రే చేసింది, ఇండెక్స్ అసర్బో రెండు కాంబినేషన్లో నేను స్ప్రే చేయడం జరిగింది. చివరికంట కూడా పీత పూ పూత పింద ఉందండి, చూసుకోవచ్చు. ప్రతి చెట్టుకు కూడా క్రాప్ అనేది బాగానే ఉంది. కాకపోతే అధిక మోతాదులో మబ్బులు ఉన్నాయండి. ఒకటి రెండు రోజులు కాదండి, పది పన్నెండు రోజుల సంధి ఒకటే వర్షం, మబ్బు, వర్షం పడట్లేదు. మబ్బు వల్ల బాగా డ్యామేజ్ అయింది. ఒకరోజు వర్షం పడి పోయిందైతే దానికి మనం ఏదన్నా ఫంగిసైడ్ కానీ న్యూట్రియన్స్ కానీ ఏదైనా స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. వారం పది రోజులు హెవీగా మబ్బులు ఉండడం వల్ల న్యూట్రియన్స్ లోపాలు అనేది ఖచ్చితంగా ఉన్నదండి. న్యూట్రియన్స్ లోపం వల్లనే నైంటీ నైన్ పర్సెంట్ పూత అనేది రాలిపోద్దండి. ఇంత ఆరోగ్యంగా ఉన్నా కానీ మా పంట అనేది అక్కడక్కడ పండాకు వస్తుంది, పూత అనేది రాలిపోతుంది. ఇప్పుడు ఇది మూడు నెలల తోట అండి, తొంభై రోజుల మొక్క ఇది. అయినా కానీ మబ్బులకు అనేది రాలిపోతుంది. మాకు చివరికంట పింద పూత ఉంది, పింద ఉంది. కాకపోతే ఏంటంటే మబ్బులు ఉండడం వల్ల, మేజర్గా మబ్బుల వల్ల ఈ ప్రాబ్లం వస్తుందండి. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్ ద్వారా మాకు తెలియజేయండి, మీకు పరిష్కారం నేను చెప్పడం జరుగుద్ది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.